కింగ్ మన నాగార్జున గారు దీంట్లో యాంటీ క్యారెక్టర్ విలన్గా చేస్తున్నారు. ఆ సబ్జెక్ట్ విని వెంటనే నేను వచ్చి ఆ క్యారెక్టర్ సైమన్ అది నేనే చేయాలన్న ఆశ. అంత అంత ఒక నాకు ఎప్పుడూ విలన్ చేయాలంటే చాలా ఇష్టం, విలన్ కదా బేసిక్గా. ఆ క్యారెక్టర్ ఎవరు చేస్తారు ఎవరు చేస్తారంటే అది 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 చాలా స్టైలిష్గా ఉన్నది అండ్ ఫెంటాస్టిక్ క్యారెక్టర్. అది కరెక్ట్గా డైరెక్టర్ గారు వచ్చి ఒక సిక్స్ మంత్స్ ఆ క్యారెక్టర్ని ఎవరిని కావాలని చెప్పి దాని తర్వాత నాతో సార్ ఒకరితో మాట్లాడుతున్నాను, సిక్స్ టైమ్స్ వచ్చి మీటింగ్ అయిపోయింది, సిట్టింగ్ అయిపోయింది, ఎలాగైనా ఆయన వచ్చి తీసుకొచ్చేస్తాను అని చెప్పారు. నాకు ఎవరు ఎవరు అని దాని తర్వాత ఉండే సార్ గుడ్ న్యూస్ ఏంటి, సైమన్ క్యారెక్టర్కి ద్వారా యాక్టర్ దొరికారు, ఎవరు? నాగార్జున. నాకు షాక్, నాగార్జున గారా, మన కింగ్ నాగార్జున ఒప్పుకున్నారా? అవును సార్. నాకు వచ్చి ఏమైనా డెఫినెట్గా డబ్బిచ్చి ఆయన వచ్చి ఏమైనా యాక్టింగ్ చేస్తారని నేను లేదు, కోట్యాధీశ్వరుడు, డబ్బు కోసం ఆయన యాక్ట్ చేయడు, ఎందుకు అవసరమే లేదు. ఆయనకే అనిపిస్తుంది. I think ఎప్పుడూ మంచివాడిగే మంచివాడిగా మంచివాడిగా చేసి ఎన్ని రోజులు మంచివాడిగా చేసేది ఒక చేంజ్ ఉంది చేస్తామని ఈ పిక్చర్లో ఆయన ఒప్పుకొని ఉన్నారు. ఒక చాలా థర్టీ త్రీ ఇయర్స్ అయింది అనుకుంటాను ఆయనతో నేను పిక్చర్ తీస్తాను చేస్తాను నేను. దాని తర్వాత ఈ పిక్చర్లో ఆయనతో నాగార్జున గారితో పనిచేసేది. అప్పుడు ఎలా చూశాను, దానికంటే ఇంకా యంగా ఉన్నారు. నాదంతా ఎంత వెంట్రుకలంతా ఊడిపోయింది, అంత అంత యంగ్గా స్కిన్ టోను ఫిజిక్స్ నాకు ఆశ్చర్యమైంది. ఏం సార్ ఇది, ఏం రహస్యం, ఏంటి ఇలాగ ఉన్నారు చెప్పండి సార్ అంటే, సార్ ఏముంది రజనీ గారు, రెగ్యులర్ ఎక్సర్సైజ్, స్విమ్మింగు అండ్ కొద్దిగా diet and six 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 thirty దానిపైన వచ్చి మేము డిన్నర్ అంతే, దాంట్లో అయిపోయాలి, ఫినిష్ అయిపోవాలి. ఇంకొకటి మా ఫాదర్ ఆ జీన్స్, ఇంకొకటి మా ఫాదర్ చెప్పింది ఏది విషయాలు పెద్దగా డిస్టర్బ్ చేసుకోవద్దు, హ్యాపీగా ఉండు, జరిగేది జరుగుతుంది అని. అది ఈయన ఆయన రహస్యం. దాని తర్వాత దీంట్లో వచ్చి ఒక సెవెంటీన్ డేస్ ఇన్ థాయిలాండ్లో వచ్చి ఆయనతో కలిపి కంటిన్యూస్గా కంటిన్యూస్గా వచ్చి పనిచేసే ఒక అవకాశం దొరికింది. నాగార్జున గారు నా లైఫ్లో మర్చిపోను, నా లైఫ్లో మర్చిపోను. మీతో మాట్లాడింది, మీ సలహాలు, మీ ఆ నాలెడ్జ్ అంతా. You are sir, you are a gentleman sir, you are a gentleman, not only handsome, you are a gentleman. And ఆ సైమన్ క్యారెక్టర్లో నాగార్జున గారు చేస్తుంటారు, పర్ఫార్మెన్స్ చేస్తుంటారు. యాజ్ ఏ విలన్ నాకే వచ్చి నేనే ఇలా చేయగలను అనిపించింది. ఫెంటాస్టిక్, అదురు కొట్టేశాడు నాగార్జున గారు. డెఫినెట్గా ఫ్యాన్స్ వాళ్ళతో చూస్తే అది super, the highlight. Nagarjuna and Aamir Khan and Soubin, Shruti, ఒక్కొక్కరు ఆ పిక్చర్లో. And especially.